యేసులో భద్రత. యేసుక్రీస్తు వారిని ఎందరైతే విశ్వసిస్తారో వారందరూ ఆయనకు ఒక బహుమానం. ఆ బహుమానాన్ని ఆయన దగ్గర నుండి ఎవరూ అపహరించలేడు. యేసుక్రీస్తు వారు తన అపరిమితమైన శక్తితో ఆ బహుమానాన్ని కాపాడుకుంటారు. తనను విశ్వసించిన వారిని సాతాను తన వశం చేసుకోవడం అసాధ్యం. ఎందుకంటే సాతానుని అణగద్రొక్కిన వారు ఆ యేసుక్రీస్తు వారు. యేసును విశ్వసించిన వారు ఆయన మాటను వింటారు. సత్య మార్గము నుండి తొలగిపోకుండా జాగ్రత్త పడతారు. కనుక మొదటి యోహాను గ్రంథంలో యోహాను గారు ఇలాగా సెలవిచ్చారు: దేవుని మూలంగా పుట్టినవాడు పాపము చేయడు. దేవుని మూలంగా పుట్టినవాడు తన్ను భద్రముగా కాపాడుకుంటాడు. కనుక దుష్టుడు వాణ్ణి ముట్టడు. యేసుక్రీస్తు వారిని నమ్మిన ప్రతి ఒక్కరికి ఆయన నిత్య జీవాన్ని అనుగ్రహిస్తారు. కనుక మనము నశించకుండా యుగయుగాలు ఆయనతో ఆ పరలోకంలో జీవిస్తాము.